వాళ్ళ నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను ఇక్కడ ఈ సభలో మీ మధ్యలో ఒక నా ఒక ఎక్స్పీరియన్స్ని కానీ నా యొక్క విచారణని ఆలోచనని ముందుంచడానికి నేను ప్రయత్నిస్తాను ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ ఐ ఆమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు యూ ఆల్ అయితే పుస్తక పరిచయాన్ని మన వేణుగోపాల్ సార్ చాలా విశదీకరించి చెప్పారు పరిచయం థ్యాంక్ యూ పరిచయం ఇంకా నేను ఇవ్వాల్సిన అవసరం లేదు కానీ కొన్ని కొన్ని మాటలు నేను కూడా దీన్ని నోట్ చేసిన దాంట్లో చాలామంది చాలా మాటలు సార్ చెప్పేశారు కూడా రిపీట్ చేయకుండా మీ సమయాన్ని వృధా చేయకుండా కొన్ని మాటలు నేను కూడా మీకు చెప్తాను నా ఈ ప్రయాణంలో కొన్ని మీ మధ్య ఉంచాల్సినటువంటి మాటలు కూడా ఉన్నాయి నాతో పాటు పోకూడదు మీదో మీ మీకు చెప్పి వెళ్ళాలి ఇప్పుడు బిల్కీస్ బానుని గురించి మనం అందరం విన్నాం లాస్ట్ ఆగస్ట్లో లాస్ట్ లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి అందరినీ రేపేసిన అందరినీ విడుదల చేసిన తర్వాత ఆ రోజంతా ఆ రోజు రాత్రంతా నేను పడుకోలేదు ఇదేంటి రేపు అందరినీ రిలీజ్ చేసి పడేశారు అట్లే కాకుండా వాళ్ళకి ఆరదలిచ్చి స్వీట్లు ఇచ్చి మాలలేసి చాలా ఎంతో పెద్ద గొప్ప హీరోలాగా చేశారు అది చూసిన తర్వాత నాకు ఎక్కడో ఏంతో అనిపించింది అని వెళ్ళి బిల్కీస్ బాన్ కలవాలి అని చెప్పి బిల్కీస్ బాన్ కలవడానికి మా ఒక గ్రూప్ ఉంది లేడీస్ గ్రూప్ ఉమెన్ ట్రాన్స్జెండర్ జాక్ అని అక్కడ మేము కన్సల్ట్ చేసిన ఎవరైనా వస్తే వాళ్ళు ఉంటే వెళ్దామని ఎవరికి వీళ్ళు పడది నేను వెళ్ళిపోయాను అక్కడ గుజరాత్కి వెళ్ళాను కలవడానికి వాళ్ళ హస్బెండ్తో మాట్లాడి ఆయన రమ్మని చెప్పారు నేను వెళ్ళాను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నేను వెళ్ళిన నెక్స్ట్ ఆ నైట్ మార్నింగ్ నుంచి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది నాకు టెన్షన్ పట్టుకుంది అక్కడ ఇంకా చాలామందిని కనుక్కున్నాను వాళ్ళ ఏదైనా వేరే నెంబర్ ట్రేస్ అవుతుందంటే దొరకలేదు ఒకరోజు ఉండి నెక్స్ట్ డే మళ్ళీ వైట్ రిటర్న్ టికెట్స్ చేసుకున్నాను నైట్కి ఆ రోజు పొద్దున ఫోన్ వచ్చింది కాలేదప్ప మీరు ఇక్కడ వచ్చారా ఆయనే ఫోన్ చేశారు వేరే నెంబర్తో నేను వచ్చాను ఇక్కడ కానీ మీరు అవైలబుల్ లేరు అంటే మీరు ఎక్కడున్నారు ఇప్పుడు నేను అన్న మీరు చెప్పండి మీరు ఎక్కడున్నారు నేను వచ్చి కలుస్తాను అంటే రేపేరు గోధ్రాలో ఉన్నాను మీరు రావచ్చు అంటే ఆల్రెడీ మేము ప్లాన్ చేసుకున్నట్టు వెహికల్లో మేము అందరం కలిసి ఒక నలుగురు దగ్గర వెళ్ళాం అక్కడికి ఇది చెప్తాను చూడండి ఎట్లా వెళ్ళాను తెలుసా గోదరా వెళ్ళాము మీతో పాటు ఎవరు ఉన్నారని అడిగే నో మీడియా అంటే నా దగ్గర మీడియా లేరు నాతో పాటు నా ఇద్దరు ముగ్గురు యాక్టివిస్ట్ ఉన్నారు అక్కడ గోదావరి వెళ్ళిన తర్వాత ఒక లొకేషన్ చెప్పారు ఆ లొకేషన్కి వెళ్తే ఇంకొక లొకేషన్ చెప్పారు ఆ లొకేషన్కి వెళ్తే ఇంకొక లొకేషన్ చెప్పారు ఆ తర్వాత అక్కడ కూడా కనపడలేదు నేను ఇంకా ఇక్కడ కూడా లేరు కదా అంటే పెట్రోల్ పంప్ దగ్గర చూడండి ఎదురుగా ఒక కారు కనపడుతుంది ఆ కారు వెనకాల కార్ రండి అని చెప్పారు ఆ కార్ వెనకాల కార్ మధ్యలో దారిలో ఒక దగ్గర ఆపేసి మా కారు కొంచెం పెద్ద గుడింది ఆయన ఉంది కాబట్టి ఆ కార్ నుంచి ఆయన వాళ్ళ హస్బెండ్ వాళ్ళ భార్య లేరు తను మా బండిలో వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పారు తెలుసా మేము ఫ్యామిలీ అంతా డిస్ట్రిబ్యూట్ అయ్యామండి హస్బెండ్ ఒక దగ్గర వైఫ్ ఒక దగ్గర ఇద్దరు అమ్మాయిలు ఒక దగ్గర పెద్ద అమ్మాయి ఒక దగ్గర అబ్బాయి ఒక దగ్గర మొత్తం ఫ్యామిలీ అంతా డిస్పర్స్ అయి ఉన్నారు ఇప్పుడు అప్పుడు చాలా విషయాలు అంటే ఇలాంటి పరిస్థితులు ఉన్నాము చాలా డేంజర్ మాకు చాలా థ్రెడ్స్ ఉన్నాయి ఆ అమ్మాయి ఎప్పుడైతే కడుపులో ఉన్నటువంటి అమ్మాయి పెద్ద పెద్ద అమ్మాయి అయిపోయింది ఎయిటీన్ ఇయర్స్ అయిపోయింది ఆ అమ్మాయికి చాలా త్రెట్ ఉంది వాళ్ళందరూ బయటకు వచ్చారు అయితే నేనన్నాను అదన్నీ విన్న తర్వాత ఆన్ బిహాఫ్ ఆఫ్ అవర్ సొసైటీ ముస్లిం సొసైటీ ఆఫ్ కోర్స్ నేనన్నా హైదరాబాద్ ముస్లిం సొసైటీ తరఫు నుంచి మీరు పిల్లల చదువు గురించి వదిలిపెట్టండి మేము చూసుకుంటాం హైదరాబాద్లో సేఫ్గా పెట్టుకుంటాం ఏ ఎక్కడ ఏ హాస్టల్లో ఏ కాలేజీలు కావాలంటే అక్కడ చేర్పించేస్తాము వాళ్ళ గురించి ఆలోచన మార్చి మార్చే మానుకోండి మీరు మీరు వైఫ్ దీన్ని ట్యాకిల్ చేయండి అని చెప్పి కొంచెం ఆశ్వాసించి కొన్ని మాట్లాడిన తర్వాత కొన్ని విషయాలు మాట్లాడి వారిని కొన్ని డిస్క్లోజ్ చేయలేరు వచ్చేసాను అనమాట అప్పుడు కలవలేకపోయాను మళ్ళీ అది విల్కీస్బాన్ కలవాలంటుంటే ఆతతో ఉంది కదా మళ్ళీ ఒక వారం రోజులకి మళ్ళీ వెళ్ళాను వెళ్ళిన తర్వాత అప్పుడు కలిసాం మేము మళ్ళీ గోద్రాకి వెళ్ళాం మళ్ళీ లొకేషన్ పెట్టారు తర్వాత అక్కడి నుంచి మళ్ళీ కారు వెనకల కారు అప్పుడు విల్కీస్బాన్ వాళ్ళ కార్లో ఉంది సరే ఒక చిన్న హోటల్కి వెళ్ళాం అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి అక్కడికి వెళ్ళి కూర్చున్నామండి బిల్కీస్ ప్యాన్ నకాబ్ వేసుకుంది ఆ నకాబ్ తీసి కూర్చుంది ఇంకా నలుగురు ఐదు కూర్చున్నా అప్పుడు వాటర్ అవి తీసుకొచ్చి పెట్టారు అక్కడ వాళ్ళు ఈ విధంగా గుర్తుపట్టేశారు అక్కడ ఉన్నటువంటి వెయిటర్స్ గుర్తుపట్టారు అక్కడి నుంచి కదలడం లేదు ఇక్కడి నుంచి చూస్తున్నారు అక్కడి నుంచి చూస్తున్నారు మాకు టెన్షన్ వాళ్ళు టెన్షన్ అయిపోయారు కొన్ని మాట్లాడాల్సింది ఉండింది అక్కడ కొన్ని మాటలు ఉండింది అక్కడ మాట్లాడే పరిస్థితి వాళ్ళు పోటల్లే దగ్గర నుంచి వెయిటర్స్ ఇంకా మాకు డౌట్ వచ్చింది ఏంటంటే ఇంకా వాళ్ళ ఇంకా ఏమైనా గొడవ అయితే ఏమో మళ్ళీ వీళ్ళకి సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుందని చెప్పి సరే అని చెప్పి ఛాయ్ తాగి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాం అంటే ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారు ఎవరైతే ఎవరైతే ఎవరి అన్యాయం జరిగిందో అత్యాచారం జరిగిందో వాళ్ళు ఒక సివిల్ సొసైటీ పీపుల్తో కలవడానికి ఇంత కష్టంగా ఉందండి దరిద్రులు బయటకు వచ్చారు హీరోలా తిరుగుతున్నారు ఇది భారత భారతదేశం అండి అదే నెక్స్ట్ డే గుల్బర్గ్ సొసైటీ జకియా జాఫ్రీ యసాన్ జాఫ్రీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను పాడుపడి ఉంది అలాగే ఉంది గాలిపోయి అలాగే ఉంది శిథిలమైపోయినటువంటి అలాగే పడి ఉంది అక్కడ ఒక సాయంత్రం పూట ఒక వ్యక్తి వచ్చాడు ఒక అబ్బాయి థర్టీ ఫార్టీ ఇయర్స్ మధ్యలో వస్తే ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ మీ ఆ గరి అంటే ఇక్కడే మా ఇల్లు కానీ మేకలను పెట్టుకుంటాను అక్కడ అందరు వెళ్ళిపోయారు ఎవ్వరు లేరు ఆ మొత్తం సొసైటీలో అతను ఒక అతనే ఉంటాడు అడిగా అనమాట మరి రాత్రిపూట భయం వేయట్లేదా ఇక్కడ అంటే ఏం భయం నా కళ్ళ ముందే అందరిని దరికి పారేశారు కదండి అందరిని చంపేశారు కదా ఇంక నాకెందుకు భయం ఏమవుతుంది చచ్చిపోదా అంతే కదా ఇంకేం భయం అలాంటి ఎన్ని అంటే మనం అప్పుడు మన యాకూబ్ గారు చెప్పారు కదా ఎన్నో విషయాలు రాసుకొచ్చారు అప్పుడు మీరు బాధపడ్డారు ఇలా కూడా చంపుతారా అని ఇంకా చాలా కథలు ఉన్నాయి అన్టోల్డ్ స్టోరీస్ ఆర్ దేర్ ఇన్ గుజరాత్ ఎవరికైతే కలన్ ఎవరైతే పోయిట్స్ పోయిటర్స్ రైటర్స్ ఇంట్రెస్ట్ ఉంటే రండి రాయండి అన్ టోల్డ్ స్టోరీస్ ఆర్ కొరలు ఉన్నాయండి అక్కడ వి హావ్ టు డాక్యుమెంట్ చాలా ఉన్నాయి ఈ గుండెల్లో కూడా చాలా గాయం ఉంది కానీ అన్ని విషయాలు చెప్పలేను ఇక్కడ గబగబా ముందుకెళ్తాను ఇంకా ఆ తర్వాత ఎసాన్ జాఫ్రీ ఇల్లు చూసి చాలా బా బాధ అనిపించింది బుల్లీ బప్ ఢిల్లీ రాయిల్స్లో ఢిల్లీలో గొడవ అయిన తర్వాత అందరినీ అరెస్ట్ చేశారు షాహీన్ బాగ్ ఆ ప్రతి దగ్గర జరిగింది మోస్ట్ ఆఫ్ ద షాహీన్ బాగ్లో నేను కూడా వెళ్ళాను ఆ తర్వాత ఎవరైతే షాహీన్ బాగ్ అప్పుడు ఉమెన్ ముస్లిం యాక్టివిస్ట్ యంగ్స్టర్స్ అని వెళ్ళర్స్ ఎవరైనా ఎవరైతే బాయ్స్ రేజ్ చేశారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి వన్ నాట్ ఫోర్ పీపుల్స్ని ఆన్లైన్ ఆప్షన్ చేశారు బుల్లిబాయ్ సుల్లీయ్ డీల్స్ అని ముందు వచ్చింది తర్వాత బుల్లిబాయ్ తర్వాత దాంట్లో కూడా ఆన్లైన్ ఆప్షన్ చేశారు దాంట్లో నన్ను కూడా ఐ వాస్ ఐ విల్ నాట్ సే ఐమ్ ఎ విక్టిమ్ బట్ ఐ విల్ సే ఐమ్ ఫైటర్ బుల్లి బాయ్ ఫైటర్ కేసు పెట్టాము సైబర్ క్రైమ్ అవి బాంబేలో క్లబ్ చేసి అందరినీ అరెస్ట్ చేశారు టూ మంత్స్లో బయటకు వచ్చేసారం వాళ్ళు జస్ట్ టూ మంత్స్లో మళ్ళీ చేయలేరా ఆప్షన్ అయితే ఇంకొక నమ్మదగిన విషయం ఏంటంటే సిగ్గి చెట్ ఏంటంటే మన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి నేడు దాదాపు వన్ మంత్ బిఫోర్ నాకు కాల్ వస్తుంది సిసిఎస్ నుంచి ఫోన్ చేస్తారు మేడం మీరు కలద ప్రింట్ మాట్లాడుతున్నారంటే అవును అంటే ఏమంటారంటే మీరు ఆ పే కేసులో కాంప్రమైజ్ అవుతారండి అంటే నేను నాకు తెలియదు ఏ కేసు చాలా కేసులు పెట్టినా నేను ఆల్ హెడ్ పేర్స్లో నేను చాలా కేసులో కేసు పెట్టినాను నేను ఏ కేసు అంటే ఆయన చదివి అంటాడు బుల్లీ కేసు ఏంటి సార్ మీరు క్రైమ్ బ్రాంచ్లో ఉండి ఒక బుల్లివాడి నన్ను అమ్మేస్తుంటే మీరు కాంప్రమైజ్ అవుతారంటే పట్టుకున్న వాళ్ళని చెప్పాను అంటే మా పోలీస్ సిస్టంలో మనం రక్షించాల్సినటువంటి వాళ్ళు నన్ను ఆ విధవతో కాంప్రమైజ్ అయ్యమని చెప్తాడంటే ఇంత దిగి దాడిపోతారా ఇంతకు దిగి దాచారా ఒక వైఫ్ మా వాయిస్ని నొక్కేయబడుతుంటే మమ్మల్ని ఆప్షన్ చేస్తుంటే మాకు అండగా నిలబడకుండా కాంప్రమైజ్ చేయమని చెప్పి మా సీసీఎస్ నుంచి నాకు కాల్ వస్తుంది సిగ్గుచేటు తర్వాత మన సార్ చెప్పారు ఎన్ని మీడియాలో వచ్చిన వార్తలు కానీ పోలీస్ కథనాలు కానీ అన్ని వాస్తవాలు కావండి ప్రత్యక్ష సాక్ష్యం ఉన్నాయి ఇప్పుడు కొన్ని కేసులు అండర్ ట్రైన్లో ఉంది కాబట్టి పేర్లు డిక్లేర్ చేయలేను వాళ్ళ మదర్ ఏమంటే వన్ ఆఫ్ ద పొలిటికల్ ప్రిజినెస్ ఢిల్లీలో వాళ్ళ మదర్తో నేను కలిసినప్పుడు వాళ్ళ మదర్ ఏం చెప్తుందంటే కాలేదాపా నేను ఇప్పుడు చెప్తున్నాను మీకు మా ఇంటికి పోలీసు వాళ్ళు వచ్చారు వచ్చి చెప్పారు చూడండి నేను చెప్పినట్టుగా చెప్పాలి మీరు లేకపోతే మీ కొడుకు అసలే రాడు ఏమన్నా అవచ్చు కాబట్టి మీ కొడుకు బ్రతికి ఉండాలంటే బ్రతికి ఉండాలంటే మీరు మేము చెప్పినట్టుగా చెప్పండి ఏంటంటే పోలీసు వాడు వెళుతూ వెళుతూ పిస్తోల్ తీసుకుంటే పైకి వెళ్ళాడు అక్కడ దొరికింది అంటే ఎవరైతే ఆయుధం వాడాడో అబ్బాయి ఆయుధం ఇక్కడ దొరికిందని పోలీస్ వాళ్లే తన ఆయుధం తీసుకెళ్ళి పెట్టి దొరికిందని డిక్లేర్ చేస్తాడు ఇది అండి దీని ది కహనీ దిస్ ఇస్ ద స్టోరీ ఆఫ్ ద పోలీస్ అని నిజం కాదండి మీడియా ద్వారా వచ్చినటువంటి కథనాలు పోలీస్ ద్వారా వచ్చినటువంటి కథనాలు నిజం కాదు ఇంకా సఫూరా దర్ కానీ ఇంకా చాలామంది మనం ఆఫ్రిన్ గురించి కానీ వాళ్ళ నాన్న డావీద్ సోషల్ వర్కర్ సోషల్ యాక్టివిస్ట్ సోషల్ కాజ్ కోసం ఉంటాడు వాళ్ళు మొత్తం ఇంటిని టార్గెట్ చేసి బుల్డోజర్ తోటి మొత్తం ఇంటిని పడగొట్టారు ఎందుకంటే ఆఫ్రిన్ నేను ఇద్దరిని కలిసి కూడా నాకు తెలుసు అమ్మాయి చిన్న అమ్మాయి అయినా చాలా చక్కగా మాట్లాడుతుంది మంచి భక్త ఆమె ఇద్దరం రాయచూర్కి వెళ్ళాం అక్కడ విన్నాను అమ్మాయిని అక్కడ మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అంతా యాక్టివిజం ఉంది కాబట్టి మొత్తం ఫ్యామిలీని తబా బర్బా చేయాలని చెప్పి అలాంటి నాటకాలు ఆడారు అంటే వీళ్ళు చెప్పినట్టు వినకపోతే వీళ్ళకి అనుగుణంగా నడుచుకోకపోతే మొత్తం ఫ్యామిలీ నేను నాశనం చేస్తా అన్నటువంటి ఫ్యాసిజం అండి వీళ్ళది ఇది నడుస్తున్నటువంటి చరిత్ర ఇప్పుడు ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయి అయితే దీంట్లో మన చెప్తారు మీకు భయం వేయటం లేదా అని అడుగుతారు నన్ను కూడా కొంతమంది అడుగుతారు మీ భయం ఏంటంటే క్యా ఆ పాపకు డర్నే లక్తా క్యా చాలామంది అడిగారు చాలా కాళ్ళ నుంచి కూడా అడుగుతుంటారు అది నేనేం చెప్తాను తెలుసా సర్పే కఫాన్ పనికి ఫిర్యా నో అనుకుంటర్ని ఒకసారి చావు మీద భయం పోయిందంటే ఇక మనిషి దేనికి భయపడతాడండి కోసం భయపడతాడు తెగించేమన్నాను కదా మేము తెగించిన వాళ్ళమే ప్రశ్నించే వాళ్ళమే మేము మా గురించి కాదు మన ప్రజల గురించి మన భారతదేశం గురించి మంచి గవర్నమెంట్ గురించి మేము ప్రశ్నిస్తాము అందుకే ప్రశా ప్రకాష్ రాజ్ అంటే నాకు ఇష్టం జస్ట్ ఆస్కింగ్ అనే ట్యాగ్ పెడతారు అని జస్ట్ ఆస్కింగ్ నేను కూడా చాలాసార్లు వాడాను ప్రశ్నిస్తాను అడుగుతున్నాను చెప్పండి ఎవరు చెప్తారండి ఎవరు చెప్తారు అంటే మన భారతదేశంలో ఇంక్లూడింగ్ మన తెలంగాణ స్టేట్లో కూడా ఇప్పుడు కూడా నిన్న చూడండి నిన్న షేక్పేట్లో పెద్ద ఛాయ్ చస్క ఒక చిన్న హోటల్లో చిన్న హోటల్లోకి వెళ్ళి భీమత్సం చేశారు మొత్తం ధ్వంసం చేశారు అక్కడ ఉన్నటువంటి ముస్లిం అబ్బాయిలు దాడి పట్టుకొని జయశ్రీరామ్ అని చెప్పండి అని చెప్పారు ఇదా ఇదా భారతదేశం ఇలాంటి దేశం కోసమా మనం కలగందాము పూర్వీకులు ఏమైపోతారు అంటే సాయిబాబా గారి దగ్గర దగ్గర నుంచి కూడా వరవరరావు దగ్గర దగ్గర నుంచి కూడా సుధా వరద్వారీడందరినీ కూడా మేము చాలా దగ్గరగా చూస్తున్నాము వీళ్ళు అడుగుజాల్లో జాల్లో నడుస్తున్నాము కానీ ఇంకా ఇంకా ఇలాంటివి ఇంకా ఎన్నో చూడాల్సి వస్తుందేమో కానీ ప్రస్తుత పాలిటిక్స్ అంటే భయభ్రాంతులు చేసి ఎక్కడికెక్కడ వాళ్ళని కూర్చోబెట్టాలంటే ఆలోచిస్తున్నారు కాబట్టి మనం కూడా ఎక్కడికక్కడ ఆగిపోతున్నాం ఆగిపోకూడదు మన కోసం వాళ్ళు జైల్లో ఉన్నారు మన కోసం వాళ్ళు జైల్లో ఉన్నారు వాళ్ళ కోసం నిలబడాలి ఇది మనం మనల్ని మనం ప్రశ్నించుకోవాలి నేను నిలబడుతున్నానా లేదా అని ఏ రోజు అయితే మనం నిలబడడం మానేస్తామో మనం చచ్చిపోయిన కింద లెక్కండి నిర్జీవులు మనం సజీవులంగా ఉన్నట్లయితే మనలో యాక్షన్కి రియాక్షన్ వస్తుంది మనం జీవులుగా మనల్ని నిరూపించుకుందాం ఇలాంటి సభలకు మనం హాజరవుదాం సభలను నిర్వహించ నిర్వహించుకుందాం అందరం కలిసికట్టుగా మంచి దారి వైపు పునరుద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్